Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఈ చీర పట్టుకోండి. అయ్యే పిల్లలు పట్టుకెళ్ళా అలా పట్టుకొని కుడికాలు పెట్టి వెళ్ళాలి, రావాలి. శుభ వెళ్ళి ఆ క్యాష్ తెరవండి. అర్థం అటు ఇటు పెట్టేసాను. ధీరస్తు గృహాంగ పరిగ్రహణ యోగ్యత సిద్ధేరస్తు. నువ్వేమా అది ఆడపిల్ల కాబట్టి మహాలక్ష్మి స్థిర యోగ్యత సిద్ధ్యర్థం. చాలు, కొద్ది నీళ్ళు చల్లండి. భూత్యదాతన మహే రణాయ చక్షుసేవ శివతమార ఇక్కడ వదలు. అట్లా స్వామి పటాల మీద మహే రణాయ చక్షుసేవ శివతమార తస్య భాజేతన ఉషతే ఏరివ మాతరః తస్మాదరంగమావయ శక్షచాయ జన్మద ఆపోజనయదాచనః శుద్ధోదకేన స్నాపయామి. ప్రదస్య గ్రాసముద్ర్యా ప్రదస్య అనాజ్ఞాత విదాజ్ఞాత యోగ్యతా సిద్ధ్యర్థం జ్ఞాతా జ్ఞాన సమయేన మహాలక్ష్మి వ్యాపారస్థల యోగ్యతా సిద్ధేరస్తు. సర్వగ్రహ అనుకూల్యతా సిద్ధిరస్తు. చెప్పండి. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం మహాలక్ష్మి నమో నమః. సాంగాయే సాయుధాయే సపరివారాయే సశక్తి సమన్వితాయే మహాలక్ష్మి స్థిరయోగ్యతాయే సిద్ధ్యర్థం ఆవాహితో స్థాపితో సన్నిరుద్ధో అవకుంఠితో శాంతో భవ. మహాలక్ష్మి వచ్చి ఆ కమలంలో అమ్మవారు కూర్చుంటది. కొన్ని సోఫా సీట్లో కూర్చున్నట్టుగా అందుకని అమ్మవారు స్థిరంగా కూర్చోవాలి. దానిలో తీసినప్పుడు వెయ్యి రూపాయలు అంటే తీసాక మళ్ళీ ఒకసారి మూసి తీస్తే లక్ష రూపాయలు ఉండాలి. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. అమ్మవారు మన ఏదో ప్రేమ కలిగితే ఎంతసేపు ఉంది, ఆయుష్ కలుగుతుంది, అక్షయం కలుగుతుంది. క్షయ అక్షయ పాత్ర లాగా ఉండాలి ఆ క్యాష్ బాక్స్ అనుకుని దాంట్లో వేసి నమస్కారం తీసుకుని ఇద్దరు కూడా రమాయోగ్యత సిద్ధ్యర్థం. నువ్వేలమ్మా మళ్ళీ మా నాన్నగారు బాగా సంపద కలాలని కోరుకొని వేసి దాంట్లో లోపల పెట్టండి. రండి ఒకసారి రండి, ఒకసారి ఫ్యాన్ ఆఫ్ చేయండి. నువ్వురా, మీరు రండి, ఇక్కడ రండి. నువ్వు చెంబు తీసుకో.
क्या बाबूजी?
వార్త రమేష్ థియేటర్ సందులో ఎదురుగా, జులేకాబి మసీదుకు ఎదురుగా ఈశ్వర్ రిఫ్రిజిరేషన్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈశ్వర్ రిఫ్రిజిరేషన్ అనేది ఏసీలకు, ఫ్రిడ్జులకు, వాషింగ్ మిషన్లకు సంబంధించిన అన్ని రకాల అన్ని బ్రాండ్స్కు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ని ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి కడప పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఎంతో క్వాలిటీతో, స్టాండర్డ్తో అన్ని బ్రాండ్స్కు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఈశ్వర్ రిఫ్రిజిరేషన్ ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ అభ్యర్థిస్తున్నాను. మరీ ముఖ్యంగా ప్రొపరేటర్ గౌరవ శ్రీ ఈశ్వరెడ్డి గారిని కూడా ఈ శుభ సందర్భంగా వారిని ఆశీర్వదిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, మన షాప్కి బయట షాప్కి డిఫరెన్స్ ఏంటి సార్?
ఏ వాళ్ళు చెప్తారులే, నువ్వు నువ్వు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప పట్టణంలో రమేష్ హాల్ ఎదురుగా, మసీదు ఎదురుగా ఉన్న షాప్లో ఈశ్వర్ refrigeration and air conditioning spare పార్ట్స్ను shop open చేయడం జరిగింది. దీనికి ప్రొపరైటర్ ఈశ్వరెడ్డి గారు. ఈ ఈశ్వరెడ్డి గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సర్వీస్ సెంటర్ నడుపుతూ, అలాగే పదిహేను సంవత్సరాల నుంచి ఈ స్పేర్ పార్ట్స్ షాప్ పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ స్పేర్ పార్ట్స్ షాప్లో అన్ని రకములైనటువంటి ఏసీలకు, వాషింగ్ మిషన్లకు, అలాగే రెఫ్రిజిరేటర్లకు మొత్తం విడి భాగాలు అంటే స్పేర్ పార్ట్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఎంటైర్ కడపలో ఉన్నటువంటి స్పేర్ పార్ట్స్లలో ఆల్మోస్ట్ సీనియర్ మెంబర్ అయినా కాబట్టి కడప పట్టణ ప్రజలకు అందరికీ కూడా అందుబాటు ధరలో అలాగే అవైలబిలిటీలో అన్ని స్పేర్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ముఖ్యంగా ఇక్కడికి వచ్చి తీసుకునేది అందరూ కూడా స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా టెక్నీషియన్లే. ఈ టెక్నీషియన్లు కడపలో దాదాపు ఏడు వందల మంది ఉన్నారు. ఈ are and AC ఫీల్డ్కు ఒక అసోసియేషన్ కూడా ఉంది, అది రాక్వా. ఈ రాక్వాకు అనుబంధంగా ఉన్నటువంటి ఈ స్పేర్ పార్ట్ షాప్లో ఇక్కడ రాక్వాకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క టెక్నీషియను, అలాగే ఏసీ షోరూమ్ అతను, లేదంటే ఫ్రిడ్జ్ షోరూమ్ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్పేర్ పార్ట్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈశ్వరెడ్డి గారికి వ్యాపారం దినదినాభివృద్ధి చెంది మంచిగా క్వాలిటీతో అందరికీ ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ ఈశ్వరెడ్డి, thank you.
నా పేరు ఈశ్వరెడ్డి. ఆ, మాది ఈశ్వర్ రెఫ్రిజిరేషన్ స్పేర్ పార్ట్ సెంటర్. ఆ, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను సర్వీస్ నడుపు నడుపుతున్నాను. ఒక పదిహేను సంవత్సరాల నుంచి స్పేర్ పార్ట్స్ రన్ చేస్తున్నాను. మా బిఫోర్ ముందు షాప్ వచ్చేసి క్రిస్టియన్ లైన్లో హోలిస్టిక్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉండేది. ఇక్కడ మన రమేష్ థియేటర్ ఆపోజిట్ సందులో ఇలగాబి మసీద్ ఎదురుగా ఆ, ఈరోజు ప్రారంభం చేస్తున్నాము. అందరూ ఆ, మమ్మల్ని ఆశీర్వదించండి. కం- మా దగ్గర అన్ని రకముల fridge, A C, washing machine, spare parts available ఉంటాయి. ఆల్ కంపెనీ స్పేర్స్ కం మా దగ్గర ఉంటాయి. ఆ, సరసమైన ధరలకే ఆ, అమ్మబడును. మీరు ఏమన్నా రావాలనుకున్న వాళ్ళు ఈ అడ్రస్కు రండి అన్న. అందరికీ thank you.
చెప్పండి.
సార్, కొద్దిగా నిదానం చెప్పండి.
Nine eight double six seven nine seven five seven four.
Sir, మనకాడ discount ఆఫర్లు ఏమైనా జరుగుతున్నాయా ఇప్పుడు?
Discount.
Discount.